నేను ఒక క్రైస్తవ వ్యతిరేకిని, యేసు ప్రభు అంటే ద్వేషించేవాడిని. భారతదేశంలో క్రైస్తవులు ఎవరు ఉండకూడదు, ముస్లింలు ఎవరు ఉండకూడదు, హిందువులు తప్ప అని మేము చదువుకునే రోజుల్లో స్నేహితులతో కలిసి చాలా దుర్మార్గాలు చేస్తూ క్రైస్తవులను హింసిస్తూ, బాధిస్తూ, కొడుతూ, వెంబడిస్తూ ఉండేవాళ్ళం. నేను పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటో తేదీన కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలం శాంతినగరం గ్రామంలో రావిళ్ల రామయ్య, రావిళ్ల నాగరత్నమ్మ అనే దంపతులకు పెద్ద కుమారునిగా జన్మించాను. మా కుటుంబం చాలా సనాతనమైన హిందూ ధర్మాలు నెరవేరుస్తున్నటువంటి కుటుంబం. మా కులదైవం రాముడు అని చెప్పేవాళ్ళు. నాకంటే ముందు ఇద్దరు ముగ్గురు మా నాన్న మా అమ్మలకు పుట్టి చనిపోయారు. కాబట్టి మా కులదైవానికి ఇష్టమైనటువంటి వీరాంజనేయులు అనే పేరు నాకు చిన్నప్పుడే పెట్టారు. నా తరువాత ఒక చెల్లి, ఒక తమ్ముడు ఉన్నారు. మా అమ్మ విపరీతమైనటువంటి పూజలు చేస్తూ ఉండేది. మా నాన్నగారు మా ఊర్లో ఒక కోతి చనిపోతే చాలా పెద్ద తిరునాళ్ళు చేసి గుడి కట్టించారు. అలాగా చాలా భక్తి పారవశ్యంతో ఉన్నటువంటి కుటుంబం. అటువంటి కుటుంబంలోనే పెరుగుతున్నటువంటి నేను మా గ్రామంలో నేను చదువుకుంటున్నటువంటి రోజుల్లో సువార్త పరిచర్య చేయడానికి ఎవరన్నా వచ్చినప్పుడు మా వీధి కార్నర్లో వారు పత్రికలు పంచుతూ, బైబిళ్ళు పంచుతూ ఉన్నప్పుడు ఆ పత్రికలు చించి వారి ముఖాల మీద వేసేవాడిని స్నేహితులతో కలిసి. క్రైస్తవులంటే ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి అదొక రకమైనటువంటి ద్వేషం. యేసు ప్రభు అంటే అదేదో మతానికి, ఒక చిన్న కులానికి సంబంధించిన దేవుడు అనేటువంటి అభిప్రాయం నా హృదయంలో దృఢంగా ఉండింది. అయితే అటువంటి సమయంలో వారు మేము చించి పత్రికలు వారి ముఖాల మీద వేసినప్పటికీ ఆ మూలల మీద వారు మోకరిల్లి నడి రోడ్డు మీద ప్రార్థనలు చేస్తూ ఉండేవారు. మేము ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళం. ఆ విషయాలు అప్పటికి మాకు అర్థమయ్యేవి కావు. నా ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న రోజుల్లో అప్పటికి కూడా అలాంటి భావాలే ఉండేవి. అయితే నంద్యాలలో నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చేరిన మొదటి రోజున నా డెస్క్లో కూర్చున్నటువంటి పక్క వ్యక్తిని నేను అడిగిన మొదటి ప్రశ్న, నీ పేరేంటి, నీ కులం ఏంటి అని. అతను రవికుమారు క్రిస్టియన్ అన్నాడు. అనగానే అతన్ని నా డెస్క్లోంచి లేచి వెళ్ళిపోమన్నాను. కానీ అతను వెళ్ళిపోలేదు. నెక్స్ట్ డేకి అతని కంటే ముందే నా స్నేహితుల్ని సమకూర్చుకుని ఆ డెస్క్లో కూర్చొని అతన్ని వెనక్కి వెళ్ళేలా చేశాను. అలాగా విపరీతమైనటువంటి కులద్వేషం, మతద్వేషం అనేది నాలో ఉండిపోయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ రిజల్ట్ రాకముందే నేను మాకు తెలిసినటువంటి ఒక జూనియర్ కాలేజీలో హాస్టల్ వార్డెన్గా ఉద్యోగం పొందాను. ఆ సమయంలో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో మహారాష్ట్రలో పెద్ద భూకంపం జరిగి లాథూర్ అనేటువంటి జిల్లాలో కొన్ని వేల మంది చనిపోయారు. ఆ విషయాన్ని వార్తాపత్రికల్లో స్టాఫ్ రూమ్లో కూర్చొని చదువుతున్నప్పుడు నాతో పనిచేస్తున్నటువంటి ఒక ఇంగ్లీష్ లెక్చరర్ గారు, స్వర్ణలత మేడం గారు, సార్, ఇవన్నీ కూడా యేసు ప్రభు యొక్క రెండవ రాకడకు సూచనలు అని వారు చెప్పారు. అప్పుడు నేను, మీరు క్రైస్తవుల గురించి మాట్లాడదలుచుకుంటే ఇక్కడ మాట్లాడొద్దండి, దయచేసి నోరు మూసుకోండి అని ఆమెను గద్దించాను. ఆ తర్వాత ఆమె భర్త బ్యాంకులో సబ్ మేనేజర్గా పనిచేస్తున్నారని తెలుసుకుని వారితో నాకు పని ఉండటం వల్ల ఆమెను అడిగి వారి భర్తతో పరిచయం చేసుకోవడానికి వారి ఇంటికి వెళ్ళాను. అక్కడ వారి ముందు గదిలో ఒక తెల్ల బట్టలు వేసుకున్నటువంటి ఒక వ్యక్తి పెద్ద ఆయన కూర్చొని ఉన్నారు. ఆయన నన్ను పరిచయం చేసుకుని, నా పేరు వెంకటేశ్వరరావు, నీ పేరేంటి అని అడిగి నన్ను పరిచయం చేసుకుని తాను పాస్టర్నని, దేవుని సేవ చేస్తున్నానని చెప్పాడు. నాకు అర్థం కాలేదు, వెంకటేశ్వరరావు ఏంటి, దేవుని సేవ చేయడం ఏంటని. ఆయన ఆయన షర్టు బటన్ విప్పి తన చేతి మీద పచ్చబొట్టుతో ఉన్న వెంకటేశ్వరరావు పేరు చూపించాడు. తాను ఇప్పుడు ప్రభుదాసునని, తనకు పద్దెనిమిదవ సంవత్సరం వయసు వచ్చినప్పుడు తాను సత్యాన్వేషణలో రెండు సంవత్సరాలు భారతదేశమంతయు తిరిగి యేసుక్రీస్తే ప్రభువే నిజమైన దేవుడని రక్షకుడని తెలుసుకున్నానని, తన పాపానికి పాపక్షమాపణ యేసు ప్రభు ద్వారా దొరికిందని ఆ విషయాన్ని చెబుతూ వస్తే, తాను జలగం వెంగళరావు మాజీ ముఖ్యమంత్రికి బంధువునని, తాము వెలగా దొరలకు చెందినటువంటి కులస్తున్నని చెబుతూ ఉంటే భారతదేశాన్ని ఇలాంటి వాళ్లే పాడు చేస్తున్నారు, మత మార్పిడి చేసి అని మనసులో అనుకుని మౌనంగా ఉన్నాను. ఆయన కొన్ని మాటలు చెప్పాడు, కానీ కేవలం ముఖమాటంతో విన్నట్టుగా నటించాను కానీ వినలేదు. ఆ తర్వాత బ్యాంక్ మేనేజర్ గారు వచ్చారు, ఆయనతో మాట్లాడి వెళ్ళిపోయాను. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకి ఈ సబ్ మేనేజర్ గారు జయసూర్యరాజు గారు వారి సహచరుడు శ్రీ సనల వేణుగోపాల్ రెడ్డి గారు స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారిని నా దగ్గర తీసుకువచ్చారు. తీసుకువచ్చి, వేణుగోపాల్ రెడ్డి గారు అండి, ఈయన ఈయన పేరు బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నారు, ఈయన యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచాడు, ఆయన గురించి మీకు కూడా చెప్పడానికి వచ్చాడు అని. నాకు అర్థం కాలేదు. ఆ వేణుగోపాల్ రెడ్డి గారు కూడా కొంత సమయం నాతో యేసు ప్రభువే నిజమైన దేవుడని, రక్షకుడని, ఆయనే పరలోకం నుంచి పరిశుద్ధునిగా జన్మించాడని, పాపముల కొరకే చనిపోయి తిరిగి లేచాడని ఈ విషయాలు నేను చెబుతూ ఉంటే వీరు నన్ను క్రైస్తవులుగా చేయాలనుకుంటున్నారు కాబోలు, నేను నా జీవితం ప్రాణం పోయినా సరే క్రైస్తవుని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో నేను కాను అనుకుని నాకు ఇష్టం లేదు సార్ ఈ మాటలు వినడం అని చెప్పేసి చివరిలో పంపించేశాను. కొన్ని రోజుల తర్వాత వేణుగోపాల్ రెడ్డి గారు బ్యాంక్ మేనేజర్ గారు వారి తండ్రి గారు సనల కొండారెడ్డి గారు అనే అన్ని తీసుకుని వచ్చారు. మరి పరిచయం చేసుకున్న తర్వాత ఆ పెద్ద ఆయన కూడా అన్నారు, డెబ్బై సంవత్సరాల పైన వయసు ఉంటుంది, బాబు నేను నీతో కొన్ని మాటలు మాట్లాడాలని వచ్చాను, నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను, ఆ విషయాన్ని నీకు చెప్పాలని వచ్చాను అని. నాకు చాలా అంత చూడ చక్కని మనిషిని చూస్తుంటే ఆనందం వేసింది, కానీ ఆయన మాటలను బట్టి నాకు చాలా బాధ వేసింది. ఏమయ్యా తాతగారు, మీరు భారతదేశంలో పుట్టి భారతదేశ హైందవ మతంలో పెరిగి యేసు ప్రభు పరాయి దేవుడు పరాయి మతాన్ని గురించి మాట్లాడడానికి మీకు ఏం అనిపించట్లేదా? నాకు చాలా సిగ్గుగా ఉంది, బాధగా ఉంది మీ మాటలు వింటుంటేనే. ఆయన నవ్వి అన్నారు, అయ్యా నేను భారతము భాగవతము, రామాయణము, ఉపనిషత్తులు, వేదాలు ఎన్నో చదివాను. అయితే మా కొడుకు వేణుగోపాల్ రెడ్డి, ఒకే ఒక కొడుకు, అతడు యేసు ప్రభు నమ్ముకున్నాడు అని తెలిసినప్పుడు నేను కూడా బాధపడ్డాను. కానీ మా కొడుకు నాకు అందులోని సత్యాన్ని గురించి చెప్పినప్పుడు ఆలోచించాను, తర్వాత అన్వేషించాను. ఆ వేదాల్లో మహానుభావుడి గురించి రాశారు, పరిశుద్ధుని గురించి రాశారు, ఆ తర్వాత పాప విమోచకుని గురించి రాశారు. కానీ ఆ పాపాన్ని విమోచించేటువంటి పరిశుద్ధుడు నాకు ఎక్కడా అక్కడ కనిపించలేదు. ఆయన ఎవరా అని నేను అడిగి ప్రశ్నించి అలాగా లోతుగా అన్వేషించినప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభువే వారి యొక్క ప్రశ్నలకు సమాధానం అనే సత్యాన్ని నేను చాలా కాలం తర్వాత తెలుసుకుని ఇప్పుడు నేను యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించాను అని ఆయన చెప్పారు. అవి చెప్తూ ఉంటే నాకు కోపం వస్తూ ఉంది. నేను ఒక క్రైస్తవ వ్యక్తి మాటలు నేనెందుకు వినాలి, మీ మాటలు నేను విన్ను, నాకు అవసరం లేదు అన్నాను. అంటే అలా కాదు, మీరు వినండి, బైబిల్ చెప్తా ఉంది సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని ఎన్నుకోండి అని. కాబట్టి నమ్మాలనిపిస్తే నమ్మండి, లేకపోతే లేదు అని ఆయన నాతో కొంతసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. నన్ను అలాగా ఆయన అంతటితో వదిలిపెట్టలేదు. కానీ ప్రతి వారం రెండు సార్లు సాయంకాలాల పూట నా దగ్గరికి వచ్చి కొంత సమయం దేవుని గురించి చెప్పి వెళుతూ ఉండేవాడు. నాకు చాలా ప్రశ్నలు దేవుని గురించి చిన్నప్పటి నుంచి ఉండేవి. కానీ ఆ ప్రశ్నలన్నీ ఆయనతో సంధిస్తూ ఉండేవాడిని. ఆయనతో సంధిస్తూ ఉంటే ఆయన చాలా చక్కటి జవాబులు చెబుతూ ఉండేవాడు. నేను ఆయన అడిగినటువంటి కొన్ని చిన్న ప్రశ్నలకు కూడా నేను సరైన సమాధానాలు చెప్పలేక దేవుని విషయంలో పోయేవాడిని. అటువంటి సమయంలో నాకున్నటువంటి అనుమానాలు కొన్ని నేను మీతో చెప్తున్నాను. సృష్టి యొక్క ప్రారంభం ఎక్కడి నుండి మొదలైంది, సృష్టి ఎలా ముగుస్తుంది, మానవుణ్ణి ఎవరు నిర్మించారు, మానవుని యొక్క సృష్టి వెనకాల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, అసలు మనిషి భూమి మీద ఎందుకున్నాడు, మనిషికి మరణం ఎందుకు వచ్చింది, మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు, ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటే ఆయన చక్కగా సమాధానాలు చెప్పేవాడు బైబిల్లో నుండి. ఈ సమాధానాలు నేను ఇదివరకు నమ్ముకున్నటువంటి మా మత గ్రంథాల్లో ఉన్నాయా లేవా? కొన్నిటికి ప్రశ్నలకు సరిగా సమాధానాలు లేవు, కొన్నిటికేమో అసలు ఉన్నాయో లేవో కూడా తెలియదు. అటువంటి ప్రశ్నలు నేను ఏం చేస్తానంటే, నేను కొంతమంది దగ్గరికి వెళ్ళి పండితుల దగ్గరికి అదే ప్రశ్నలు అడిగాను. ఏ నలుగురు ఏ ఇద్దరు కూడా సరైనటువంటి సమాధానాలు చెప్పలేకపోయారు. అటువంటి ఆ టైంలో ప్రశ్నకు సరైనటువంటి సూటి అయిన సమాధానం బైబిల్లో ఉంది, ఇలాంటి సూటి అయినటువంటి అభిప్రాయం నా మత విశ్వాసంలో ఎందుకు లేదు అని బాధపడుతుండేవాడిని. ఒక రకమైనటువంటి కోపం వస్తుండేది. ఎందుకు మా పెద్దలు, మా పితరులు, మా వేద పండితులు ఈ విషయాలన్నీ స్పష్టంగా వ్రాయలేదు, అర్థమయ్యేటట్లుగా వ్రాయలేదు, గూఢంగా వ్రాసినట్టుగా కనపడుతున్నాయి కానీ అవి కూడా ఖచ్చితంగా లేవు అని, బైబిల్లో ఉన్నంత తేటగా లేవు అని ఆ పెద్ద ఆయన్ని కోపం వచ్చి అప్పుడప్పుడు కొన్ని విసిగించేటువంటి ప్రశ్నలు వేయాలని ప్రయత్నం చేసేవాడిని. ఇలాగా దాదాపు ఒకటిన్నర సంవత్సరం పాటు ఆయన నాకు చాలా మంచి విషయాలు చెబుతూ ఉంటే ఆ తర్వాత రోజుల్లో ఆసక్తిగా వింటూ ఉండేవాడిని. అయితే లోపల ఈయన చెబుతున్న విషయాలు చాలా బాగున్నాయే, ఈ దేవుడు చాలా బాగున్నాడే, ఈ దేవుణ్ణి ఎందు విశ్వాసం ఉంచితే బాగుండే అనిపించేది. కానీ బయటికి అప్పుడప్పుడు మళ్ళీ అనిపించేది, అమ్మో నేను క్రైస్తవుణ్ణి కాకూడదు, నా జీవితకాలం ప్రాణం పోయినా సరే క్రైస్తవుణ్ణి కాకూడదు అనుకున్నాను కదా, ఒకవేళ నేను గనక క్రైస్తవుణ్ణి అయితే నా కుటుంబం పరిస్థితి ఏంటి, నా బంధువులు ఏమనుకుంటారు, ముఖ్యంగా నా స్నేహితులు ఎగతాళి చేయరా అని అనుకుంటూ ఉండేవాడిని. అటువంటి ఆ టైంలో చాలా విషయాలు నాతో చెబుతూ ఒకటిన్నర సంవత్సరం పాటు గడిచిన తర్వాత ఒక రోజున హఠాత్తుగా ఆయన చనిపోయారు. ఆ దినమున లేను. తర్వాత ఆ విషయం నాకు తెలిసి మూడవ రోజున నేను వేణుగోపాల్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళాను, వారిని పలకరిద్దామని. అయ్యో తాతయ్య గారు నా నాతో ఇంత చక్కగా మాట్లాడారే, ఆయన ఇప్పుడు లేరే అనే ఒక బాధ కలిగింది, మంచి విషయాలు చెప్పారు అని. వారింటికి వెళ్ళేసరికి ఆయన టెర్రస్ మీద నుండి స్టెప్స్ ద్వారా దిగుతూ ఒక పాట పాడుకుంటూ చిటికలు వేస్తూ వస్తున్నాడు సంతోషంగా. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటి వీళ్ళ నాన్నగారు చనిపోయి రెండు రోజులే అయింది కదా, అప్పుడే ఈయనకి ఇలా సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నాడు, ఇలా నవ్వగలుగుతున్నాడు, ఇలా పాట పాడగలుగుతున్నాడు అనుకుంటూ ఆయన అడిగాను డైరెక్ట్గా ఆ దగ్గరికి వెళ్ళి, సార్ మీ నాన్నగారు చనిపోయి రెండు రోజులే అయింది, మూడో రోజు ఇది, నీకు ఇలా నవ్వేలా వస్తుంది, పాట ఎలా వస్తుంది, దుఃఖం అనిపించట్లేదా అని. ఎందుకంటే మా ఇళ్ళలో ఎవరైనా చనిపోతే మేము చాలా రోజులు ఏడుస్తాం, చాలా రోజులు బాధపడతాం, నవ్వు అనేది చాలా కాలం దూరం అయిపోతుంది. అటువంటి ఆ సన్నివేశాలు జ్ఞాపకం చేసుకుని ఆయన అడగగానే ఆయన ఇంకా నవ్వాడు. ఇంకా నవ్వి నా భుజం మీద చేయి వేసి, ఆ వీరాంజనేయులు, నీకు తెలుసు కదా మా నాన్నగారి గురించి, మా నాన్నగారు యేసు ప్రభునందు విశ్వాసం నుంచి చనిపోయాడు. చనిపోయిన తర్వాత వారి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది, వారు దేవునితో పాటు యుగయుగాలు ఉంటారు. కాబట్టి నేను ఒక దినమున చనిపోతే నేను కూడా మా నాన్నగారు ఉన్న స్థలానికి వెళ్తాను, అక్కడ దేవుని మహిమలో ఆయనతో కలిసి సంతోషిస్తాను. కాబట్టి మా నాన్న ఎక్కడున్నాడో నాకు తెలుసు కాబట్టి నేను భయపడాల్సిన పని లేదు అని. అప్పుడు ఇదేదో వింతగా ఉందే, వీళ్ళు ఇలాంటి కథలు బాగానే చెప్తున్నట్టు అనిపిస్తూ ఉందే అని ఒకవైపు, ఒకవైపు ఇందులో ఏమన్నా నిజముందా అని ఒకవైపు. సరే ఆయన అన్నారు, కొద్దిసేపు ఇక్కడ కూర్చో, మా నాన్నగారి గురించినటువంటి ఒక ప్రార్థన ఇక్కడ జరుగుతుంది, కొద్దిసేపు ఉండి వెళ్ళు అన్నాడు. అంటే నేను మొట్టమొదటిసారి నా జీవితంలో ఒక క్రైస్తవుల మీటింగ్లో కూర్చున్నాను. కూర్చుంటే కొద్దిసేపటికి అందరూ వచ్చారు, అందరూ కూర్చున్నారు. నేను చివరి కుర్చీలో ఆఖరిలో కూర్చొని ఉన్నాను. ముగ్గురు నలుగురు స్టేజ్ లాంటి దాని మీద కూర్చున్నారు. అందులో కొన్ని పాటలు పాడిన తర్వాత ఒక ఆయనకి మైక్ ఇచ్చారు. ఆయన మాట్లాడ మొదలుపెట్టాడు. ఆయన పేరు రంగారెడ్డి అని, అంతరిక్ష శాస్త్ర పరిశోధకుడని, తాను యేసు ప్రభు అంటే ద్వేషించేవాడని, తన భార్య యేసు ప్రభు నమ్ముకుందని, తన భార్యను కొట్టి హింసించి బైబిల్ని కాల్ చేసిన వాడినని. అయితే ఒక దినమున ఆయన చిన్న కుమార్తె జబ్బుపడి హాస్పిటల్లో చేర్పించినప్పుడు ఆమె చనిపోయింది. డాక్టర్లు డెత్ సర్టిఫికెట్ ఇచ్చారు. ట్యాక్సీ తీసుకోవడానికి ఆయన వెళ్ళి కొన్ని కొంత సమయం తర్వాత వచ్చేసరికి ఆ అమ్మాయి తిరిగి బ్రతి కూర్చుంది. ఇదేంటి ఆశ్చర్యంగా ఉందే అన్నప్పుడు ఆయన భార్య చెప్పింది, మీరు వెళ్ళిన తర్వాత నేను ప్రార్థన చేశాను, దేవుని మహిమ ఆ బిడ్డను తాకింది, ఆమె తిరిగి లేచి కూర్చుందని. కానీ అతను నమ్మలేదు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి తగాదా పడ్డారు, నా కూతురు చనిపోకుంటే మీరు అనవసరంగా డెత్ సర్టిఫికెట్ ఇచ్చారని. కానీ వాళ్ళు వచ్చి చెప్పారు, అమ్మాయి చనిపోయింది నిజం, మేము డెత్ సర్టిఫికెట్ అందుకే ఇచ్చాం, అమ్మాయి బ్రతికింది, ఎలా బ్రతికిందో మాకు తెలియదు, దేవుడి కార్యం అయి ఉండొచ్చు అని.
ఆ తర్వాత ఆయన ఇంటికి వెళ్ళి, దేవుడా నీవు ఉన్నావా, ఏ దేవుడు నువ్వు అని ఆయన దేవుడిని అడిగాడంట. దేవుడు తాను బయలుపరుచుకున్నాను, అందువల్ల నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. ఈరోజు నా ఉద్యోగం మానేసి దేవుడు నన్ను దర్శించినటువంటి ప్రాంతం కర్నూలు జిల్లా కొచ్చి గోనవరం అనే ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నాను అని చెబుతూ ఉంటే నేను ఆహా, క్రైస్తవులు ఎంత హరికథలు చెప్తారు, కళ్ళబుల్లి మాటలు చెప్తారు అని మనసులో అనుకుంటుండేవాడిని. ఇది నిజం కాదు అని నేను అనుకుంటూ ఉన్నాను. అటువంటి టైంలో ఆయన మరణాన్ని గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. మరణం అంటే ఏంటి, అసలు మనిషికి మరణం ఎందుకు వచ్చింది అని ఆయన అడిగాడు. మరణం ఎందుకు వచ్చింది అంటే మనిషి చచ్చిపోతున్నాడు, చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడంటే ఎక్కడికి వెళ్తాడు నువ్వు చూసావా, చెప్పగలవా అని నేను మనసులో ప్రతి ఆయన ప్రశ్నకు నా మనసులోంచి అనేక రకాలైనటువంటి వ్యంగ్య సమాధానాలు చెప్తుండేవాడిని. అటువంటి టైంలో ఆయన మరణం గురించి మాట్లాడుతూ ఆయన అన్నాడు, దేవుడు మనిషిని మరణించే మనిషిగా సృష్టించలేదు కానీ నిత్యము జీవించే మనిషిగానే సృష్టించాడు. మరణం అనేది మనిషి తెచ్చుకున్న స్వయంకృతాపరాధం. మనిషి దేవునికి అవిధేయత చూపించడం వల్ల మనిషి మీదకి మరణం వచ్చింది. ఆ అవిధేయతనే పాపం అన్నారు. ఆ పాపం వల్లే మనిషి చనిపోతున్నాడు అని చెబుతూ ఉంటే కొద్దిగా ఆసక్తిగా వినడం మొదలుపెట్టాను. అప్పుడు ప్రతి మనిషి చచ్చిపోతున్నాడు ప్రారంభం నుంచి ఇంతవరకు. ఆ చనిపోకుండా ఉండాలంటే ఆ మనిషి దేవునితో పాటు యుగయుగాలు ఉండాలని దేవుని ప్రణాళిక. అందుకోసమే మనిషిని ప్రేమించి పరలోకం నుండి యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మనుషులందరి యొక్క పాపమునకు పరిష్కారంగా తానే శిలువమ్రాను మీద తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, ఆ యొక్క సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఎవరైతే ఆ మాట విశ్వసిస్తారో, ఆయన ఎందు విశ్వసిస్తారో వారు పరలోకంలోనికి వెళ్తారు, నిత్యజీవం వారికి వారసులు అవుతారు. ఈ మాటలన్నీ చెబుతూ ఉంటే కొంచెం ఆసక్తిగా విన్నాను. ఇంకా మరణాన్ని గురించి చాలా సత్యాలు చెప్పాడు. అప్పుడు ఆయన చివరిలో అంటున్నాడు, ఓ యవనస్తుడా, నువ్వు చనిపోవనుకుంటున్నావేమో, ఏ మనిషికి గ్యారంటీ లేదు, ఎప్పుడు చనిపోతాడో ఎవరికి తెలియదు. కాబట్టి ఒకవేళ నువ్వు చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు అని మాట్లాడుతూ ఉంటే ఆ ప్రశ్న నా చెవుల్లో, నా హృదయంలో తిరుగుతూ ఉంది. నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాననే ప్రశ్న నాలో మొదలైంది. ఎక్కడికి వెళ్తాను అంటే సమాధానం నాకు సరిగా దొరకలేదు. ఆయన చెప్పినలాగా నేను జన్మతః పాపంలో పుట్టి పాపంలో పెరుగుతూ ఉంటే, పాపం అనేది నాకు దేవునికి దూరం మధ్యలో అడ్డుగా ఉంటే నేను దేవునికి వెళ్ళనేమో కదా దేవుని దగ్గరికి, ఒక ప్రశ్న. ఒకవేళ అలా కాదు, మా శాస్త్రాలు చెబుతా ఉన్నాయి, నేను చేసే మంచి పుణ్యకార్యాల వల్ల ఇంకొక జన్మ ఎత్తుతాను, మనిషి జన్మగా పుట్టాలంటే పుణ్యకార్యాలు చేయాలి అంటే నేను గడిచిన జీవితం అంతా చూసుకుంటే ఏ పుణ్యకార్యము చేసినట్టు నాకు గుర్తు రావట్లేదు. ఎప్పుడూ దుర్మార్గ పనులే చేసేవాళ్ళం, అల్లర్లే చేసేవాళ్ళం, స్నేహితులతో కలిసి ఇతరులను కొట్టిన వాళ్ళమే, దూషించిన వాళ్ళమే, చెడుగా ప్రవర్తించిన వాళ్ళమే, వ్యక్తిగతంగా రహస్య పాపాలు చేసిన వాళ్ళమే. వీటన్నిటిని చూస్తే ఖచ్చితంగా నేను మరణిస్తే దేవుని దగ్గరికి వెళ్తాను అనే నమ్మకం నాకు లేకుండా పోయింది. మీటింగ్ అయిపోయిన తర్వాత నేను తిరిగి నా సైకిల్ వేసుకుని నా రూమ్కి వెళ్తూ ఉంటే వెనక నుండి అనేకమైనటువంటి వెహికల్ హారన్స్ వినపడతా ఉంటే ఒకవేళ ఆ బస్సు లారీనో నన్ను తగిలితే యాక్సిడెంట్ అయితే చనిపోతే ఎక్కడికి వెళ్తాను అనే ప్రశ్న వస్తుంది. నేను భయపడుతూ రూమ్కి వెళ్ళి పడుకోవాలని ప్రయత్నం చేశాను, నిద్ర రాలేదు. అటువంటి టైంలో వారు ఇచ్చినటువంటి కొత్త నిబంధన బైబిల్ నా దగ్గర ఉండింది. అంతకుముందు ఎన్నడూ వారు చెప్పి వారు చదివించినప్పుడు తప్ప మరి ఎప్పుడు వ్యక్తిగతంగా నేను చదవలేదు.
ఆ రోజు బైబిల్ తీసుకుని మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి చదవడం మొదలుపెట్టాను. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక చక్కటి మాట దగ్గర ఆగిపోయాను. దేహమును చంపువానికి భయపడకుడు కానీ దేహమును ఆత్మను రెండింటి నరకములో పడద్రోయువానికి మిక్కిలి భయపడుడి అనే మాట దగ్గర నేను ఎందుకో ఆగిపోయాను. ఆగిపోయిన వెంటనే అక్కడ ఒక దేవుని శక్తి ఏదో నన్ను తాకింది. ఆ దేవుని శక్తి తాకగానే నేను బోళ్ళపడ్డాను. బోళ్ళపడి ఏడవడం మొదలుపెట్టాను. ఏడవడం మొదలుపెట్టి ప్రతి తప్పును ప్రతి పాపాన్ని ఒప్పుకోవడం మొదలుపెట్టాను. ఆ పాపాలు ఎన్ని గంటలు ఏడ్చానో ఏడుస్తూ ఉండిపోయాను, ఏడుస్తూ ఉండిపోయాను. ఎంతమంది మనుషులకు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా ఎన్ని తప్పులు ఘోరాలు చేశానో అన్నీ నాకు తెలియకుండానే గుర్తొస్తున్నాయి. ఒప్పుకున్నాను, ఏడ్చాను, ఏడ్చాను. మా రాత్రి అంతా ఏడుస్తూ ఉండిపోయాను. ఉదయాన్నే నాలుగున్నర టైంలో ఆ ఏడుపు ఆగిపోయింది. దేవుని శాంతి ఏదో నన్ను తాకినట్టుగా అనిపించింది. నా హృదయం చల్లబడతా ఉంది, ఒక నెమ్మది వచ్చింది. అదే ప్రశ్న మళ్ళీ నా మనసులోకి రాగానే, నేను చనిపోతే ఎక్కడికి వెళతావు అనే ప్రశ్న రాగానే నాకు నెమ్మదిగా అనిపిస్తూ ఉంది. నా పాపాలు యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నాను కాబట్టి నేను నా పాపాలు క్షమించాడు యేసు ప్రభు. ఇక నేను చనిపోతే నరకానికి అనే స్థలానికి మాత్రం వెళ్ళను. దేవుని దగ్గరికి నిత్య జీవానికి వారసులు కావడానికి, యుగయుగాలు దేవుని మహిమలో ఉండటానికి, కొండారెడ్డి తాతయ్య గారు ఎక్కడున్నారో ఆ స్థలంలో ఉండడానికి నేను వెళ్తాను అనే సమాధానం నాకు వచ్చింది. జరిగిన సంఘటన అనుభవాన్ని చెప్పాలని పొద్దున్నే ఐదు గంటలకంతా వేణుగోపాల్ గారి ఇంటికి వెళ్ళి ఆయన లేపి జరిగిన విషయం అంతా చెప్పాను. ఆయన అన్నాడు, చాలా సంతోషపడి, దేవుడు నిన్ను రక్షించుకున్నాడు, నువ్వు కొత్త జన్మ మారు మనసు అనే అనుభవంలోకి వచ్చావు, నువ్వు రక్షించబడ్డావు, ఈరోజు నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడింది, ఈ దినం మొదలుకొని నీకు దేవదూతలు పరిచర్య చేస్తున్నారు. ఎన్ని మంచి మాటలు చెప్పాడో. అప్పుడు నాలో నిజమైన ఆనందం అంటే ఏంటో మొదలైంది. అంతకుముందు ఆనందం స్నేహితులతో కలిస్తే, సినిమాలకు వెళితే, దొంగ పనులు చేస్తే, అల్లర్లు చేసినప్పుడు, రహస్యమైనటువంటి పాపాలు చేసినప్పుడు అదే ఆనందం అనుకుంటుండేవాడిని. కానీ దేవునిలో ఆ ఉదయకాల వేళ సంతోషం అనేది ఆ నా జీవితంలో మొదటిసారి అనుభవించడం మొదలుపెట్టాను. ఆయన తర్వాత నన్ను దేవుని మందిరానికి తీసుకువెళ్ళాడు, చర్చికి తీసుకువెళ్ళాడు, కొంతమందితో పరిచయం చేశాడు, రాత్రి ప్రార్థనలకు తీసుకువెళ్ళాడు, ఉపవాస ప్రార్థనలకు తీసుకువెళ్ళారు. వాళ్ళతో కలిసి నేను వాళ్ళతో పాటు ఆనందించగలిగాను. మా స్నేహితులతో కలవడం తగ్గిపోయిందో మా స్నేహితులు ఆ విషయాన్ని మా నాన్నగారికి చేరవేశారు. మీ అబ్బాయి క్రైస్తవుల మతం స్థుల వెంట తిరుగుతున్నాడు అని. మా నాన్నగారు ఏమంటాడో నేను భయపడుతూ ఉండేవాడిని. మళ్ళీ ఎవరైతే ఏ స్నేహితుడైతే వెళ్ళి చెప్పాడో అదే స్నేహితుడు వచ్చి నాతో చెప్పాడు, ఏంట్రా మీ నాన్నగారు నువ్వు క్రైస్తవుల వెంట తిరుగుతున్నావన్నా కూడా పట్టించుకోలేదు, మా అబ్బాయి చదువుకున్నాడు, ఏం చేయాలో వాడికి తెలుసులే, తప్పు చేయలే అంటున్నాడు, అంత ధీమా ఏంటి, నువ్వు ఎన్ని తప్పులు చేయలేదు ఇదివరకు అన్నాడు. అనగానే నాకు చాలా సంతోషం వేసింది ఒక పక్కన, ఒక పక్కన బాధ వేసింది. మా నాన్నగారికి తెలియకుండా తప్పులు చేసిన విషయాల్లో బాధపడ్డాను. అదే విషయంలో మా నాన్నగారు చెప్పినటువంటి ఆ మంచి మాటను బట్టి నేను చాలా సంతోషపడ్డాను. అదివరకు ఇంటికి వెళ్ళాలంటే భయపడేవాడిని, ఇంటికి వెళ్ళాను. నన్ను ఇంటి దగ్గర ఏం అనలేదు. కొన్ని నెలల తర్వాత ఇంటి దగ్గర చెప్పాను, నేను ఇలాగ యేసు ప్రభు నమ్ముకున్నాను, నేను బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పినప్పుడు వాళ్ళు ఇది మన మతం కాదు, మన వాళ్ళందరూ ఏమనుకుంటారో అన్నారు. కానీ నాకు పెద్దగా నన్ను ఇంట్లోంచి వెళ్ళగొడతారేమో అని భయపడుతుండేవాడిని. కానీ అంతగా ఏం చేయలేదు. బాప్తీసం తీసుకుంటా అని చెప్పి మా అమ్మగారికి చెప్పి ఆమెను కూడా రమ్మన్నాను. ఆమె చాలా విగ్రహారాధికురాలు, ఎందుకో తెలియదు కానీ సరే వస్తాను పదా అని పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదో తేదీన ఏ గోనవరం రంగయ్య గారు అయితే నాకు ఆ యొక్క మరణాన్ని గురించి మాట్లాడారో అదే ఆయన దగ్గరికి వెళ్ళి వారి దగ్గర బాప్తీసం తీసుకున్నాను. అదే నెలలో నాకు కొలీగ్ లెక్చరర్ స్వర్ణలత గారి భర్త గారు జయసూరాజు గారు ఒక మందిరం స్థాపించారు నంద్యాలలో. వారి మందిర సంఘ సహవాసానికి నేను వెళ్ళడం ప్రారంభించాను. అలాగా మూడు నాలుగు నెలల్లో నేను చాలా ఆత్మీయంగా అభివృద్ధి చెందాను. ఎప్పుడు ఉపవాస ప్రార్థనలు, క్రైస్తవ సహవాసం, వారితో పాటు సువార్త కలిసి పరిచర్య చేయడం ఎంత ఆనందంగా ఉండిందో. అయితే తొంభై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గుడ్ ఫ్రైడే వచ్చింది. నాకు చాలా సంతోషం వేసింది. మొదటి గుడ్ ఫ్రైడే ఎలా జరుగుతుందో నాకు తెలియదు, అంతకుముందు ఎన్నడూ వెళ్ళిన వాడిని కాదు. కాబట్టి మా నాన్నగారిని నంద్యాలకు వచ్చి గుడ్ ఫ్రైడేకి చర్చికి రమ్మని చెప్పాను. మా చెల్లి నంద్యాల టౌన్లో ఉంటారు. మా చెల్లికి వివాహమైంది అప్పటికే. ఆయన మా చెల్లి ఇంటికి వచ్చారు. అక్కడి నుంచి ఇక్కడికి వస్తాం ఇద్దరం కలిసి అని. అయితే చర్చికి వస్తూ ఆటోలో ఉండగానే ఆయనకి మధ్యలో హార్ట్ అటాక్ వచ్చింది. వైద్యులు చికిత్స చేశారు, బాగుపడ్డారు అనుకున్నారు, డిశ్చార్జ్ చేద్దాం అనుకున్నాం. అంతలోకే మళ్ళీ థర్డ్ స్ట్రోక్ వచ్చింది, కోమాలోకి వెళ్ళిపోయారు, చనిపోయారు. నేను కేవలం ప్రభువుని నమ్ముకున్నాక నాలుగు నెలలకే మా నాన్నగారు చనిపోయారు. ఆ రాత్రంతా నిద్రపోలేదు, ప్రార్థన చేస్తూ ఉన్నా. మరుసటి రోజు ఉదయం మా నాన్నగారిని మరి హిందూ శాస్త్రం ప్రకారం ఆయన శరీరాన్ని దహించాలి, కాల్చివేయాలి. ఆ యొక్క కార్యక్రమానికి నేను తలకొరివి పెట్టాలి. ఆ తర్వాత అక్కడ వచ్చి బ్రాహ్మణులు చేసేటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని తనకి అంతటికీ కూడా నేనే పెద్ద కొడుకుగా ఆ కార్యక్రమాలు చేయాలి. నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, మళ్ళీ వాటిని ఎలా చేయగలను ప్రభువా, కృప చూపించురా అని అడుగుతున్నాను. ఉదయం టైం వచ్చింది. మా కజిన్ వచ్చి, బాబు షర్ట్ విప్పు, ఇదిగో అగ్గి చేత పట్టుకో, ఇంకా ముందు నడువు, కుండపు చేత పట్టుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వే తలకొరివి పెట్టాలని. మా అమ్మగారు అన్నారు, మా పెద్ద అబ్బాయి యేసు ప్రభు నమ్ముకున్నాడు, బాప్తీసం తీసుకున్నాడు, చాలా క్రమంగా ఉంటున్నాడు, చాలా పద్ధతిగా ఉంటున్నాడు, మేము గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు అబ్బాయిని తొందర పెట్టొద్దు, అతనికి ఇష్టం లేనప్పుడు నా చిన్న కొడుకు చేస్తాడులేని. అప్పుడు వెంటనే బంధువులు, ఫ్రెండ్స్ అందరూ గోల చేశారు, అమ్మ పెద్ద కొడుకు తండ్రికి తలకొరివి పెట్టాలి, చిన్న కొడుకు తల్లికి తల కొట్టు పెట్టాలి, మీకు తెలియకుంటే తెలుసుకోండి, తండ్రికి తల కొరివి పెట్టినటువంటి మతము కానీ ఆ దేవుడు కానీ మీకు ఎందుకు, అటువంటి మతంలోకి నీ కొడుకు వెళ్తా ఉంటే మీరు ఎందుకు అడ్డు చెప్పలేదు, మీరు అసలు మనుషులేనా అని మమ్మల్ని, మా తల్లిని, దేవుణ్ణి, నన్ను అందరినీ కలిసి దూషించడం మొదలుపెట్టారు. అటువంటి టైంలో మా అమ్మ నింది, దయచేసి మీరు ఈ విషయాల్లో ఎక్కువ ముందుకెళ్ళొద్దండి, ఇది మా కుటుంబ వ్యవహారం, నేను చెప్తున్నాను, మా పెద్ద అబ్బాయి కాదు చిన్న అబ్బాయి తల కొరివి పెడతాడని.
నేను అప్పుడు దేవుణ్ణి ఎంత కృతజ్ఞతలు చెల్లించానంటే, అరా తెల్లవారుజామున రాత్రంతా అడిగాను కదా, జీవముగల దేవుడు కదయ్యా అని. ఆ జీవముగల దేవుడు ఎన్ని అద్భుతం కార్యాలు చేశాడు. మా అమ్మ విగ్రహారాధికులు ఏమీ తెలియదు, చదువు రాదు. అటువంటి ఆమెతో దేవుడు మాట్లాడి ఆమె ద్వారా సమాధానాన్ని ఇచ్చి కుటుంబంలో నాకు వచ్చేటువంటి ఆ యొక్క ఇబ్బంది నుండి దేవుడు తొలగించాడు. దేవుడు తాను మహిమ పొందడానికే ఈ గొప్ప అద్భుతం చేశాడని నాకు తెలిసిపోయింది. ఎంత గొప్ప దేవుడు అండి యేసు ప్రభు. ఆయన ప్రార్థించాలే కానీ, ఆయన నిజంగా మొరపెట్టాలే కానీ ఎన్ని ఆశ్చర్యకార్యాలను చేస్తాడు. నా జీవితంలో మొదటి అనేక అద్భుతాలు చూసాం, కానీ ఇది చాలా అద్భుతమైన సంఘటన. నేను ఇక అటువంటి దాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగా స్తుతించానో, మరుసటి రోజు రాత్రంతా దేవుని కృతజ్ఞతలు చెల్లించాను, దేవుని స్తుతించాను. ఆ తర్వాత నేను నంద్యాలలో రావుస్ జూనియర్ కాలేజీలో ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఉంటున్నప్పుడు మాకు ఒక రైస్ మిల్ ఉండేది. రైస్ మిల్ మా తమ్ముడు, మా నాన్నగారి తర్వాత తమ్ముడు చూస్తుండేవాడు. అయితే తమ్ముడు చెడు సహవాసాలకు లోనై రైస్ మిల్ పట్టించుకోక చాలా నష్టాలు తెస్తూ ఉండేవాడు. ఇక ఇక్కడ ఉండకూడదని చెప్పేసి మా తమ్ముడు హైదరాబాద్ వెళ్ళాడు. పద్మాలయ స్టూడియోలో క్రేన్ ఆపరేటర్గా పనిచేయడానికి వెళ్ళాడు. ఘట్టమనేని కృష్ణ గారిది సినిమా హీరో, బురిపాలెం. వారు మాకు దూర బంధువులు అవుతారు. ఆ పరిచయాల మేరకు అక్కడికి వెళ్ళగానే అతనికి ఉద్యోగం ఇచ్చారు. కొంతకాలానికి మా తమ్ముడు అక్కడ ఉన్నాడని తెలిసి నేను ఒక స్నేహితుని పంపించినప్పుడు ఆ స్నేహితుని మోటార్ సైకిల్ తీసుకుని ఎక్కడికి వెళుతూ లారీ కింద పడి యాక్సిడెంట్ అయింది. రెండు కాళ్ళు విరిగిపోయాయి. గాంధీ హాస్పిటల్లో నేను ఆ మార్నింగ్ వెళ్ళేసరికి శరీరం అంతా గాయాలు, తల నిండా గాయాలే. నేను చాలా ఏడ్చాను. డాక్టర్లు వచ్చిన తర్వాత అన్నారు, ఇతను మేము చెప్పలేమండి, చాలా సీరియస్ గాయాలు అయ్యాయి, ఇంజూరియస్ అయ్యాయి హెడ్కి, కాబట్టి మేము చెప్పలేమన్నారు. చాలా ప్రార్థన చేశాను, చాలా ఏడ్చాను. మా నాన్న లేరు, తమ్ముడికి యాక్సిడెంట్ అయింది. బంధువులందరూ చేరుకున్నారు చాలామంది. వచ్చిన దగ్గర నుండి నేను ఊహించలేదు, వాళ్ళు నన్ను తిట్టడం మొదలుపెట్టారు. నువ్వు యేసుప్రభుని నమ్ముకుని మన మతం మారావు, మన దేవుళ్ళ కోపం వచ్చింది, అందుకే మీ ఇంట్లో మీ నాన్న చనిపోయాడు, మీ తమ్ముడు యాక్సిడెంట్ అయింది, కాబట్టి ఇప్పటికైనా నువ్వు నీ మతం మార్చుకుని మళ్ళీ మన హైందవ మతంలోకి వస్తే సంతోషం, లేకపోతే మీ కుటుంబం అంతా ఇలాగ పాడైపోతుందని శపించడం మొదలుపెట్టారు. నేను నివ్వెరపోయాను. నేను మాత్రం నా జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి విడిచిపెట్టే ప్రశ్నే లేదు, ప్రసక్తి లేదు. ఎందుకంటే నేను ఒకసారి ప్రార్థన చేసినప్పుడు ఆయన స్వరాన్ని విన్నాను, ఆయన ఆయనతో మాట్లాడాడు. ఆయన స్వరాన్ని విన్న నేను ఆయన లేడు అని మళ్ళీ ఇంకొక దేవుని దగ్గరికి నేను వెళ్ళే ప్రసక్తి లేదు అనుకొని మనసులో ప్రార్థన చేశాను. ప్రభా, వీళ్ళ నోళ్ళు మూయించడం కోసం ఉన్న ఈ బాబును బతికించమని ఆయన, అయ్యా వీళ్ళ ముందే నా తమ్ముడు తిరిగి బ్రతకాలి, నా తమ్ముడు తిరిగి నడవాలి అని ప్రార్థన చేసుకున్నాను. డాక్టర్లు చెప్పారు ప్రాణాపాయం తప్పింది అని పదహైదు రోజుల తర్వాత. ఇక రెండు కాళ్ళు మాత్రం రాకపోవచ్చు అని చెప్పారు.
అలాగే డాక్టర్లను బతిమలాడుతూ రోజు ప్రయత్నం చేయండి సార్ అని చెప్పి రోజు ప్రార్థన చేసి సికింద్రాబాద్లో నడుచుకుంటూ వెళ్ళి కనపడిన ప్రతి చర్చికి వెళ్ళి ప్రతి సంఘ కాపరితో, పాస్టర్లతో, కనపడిన వాళ్ళతో, క్రిస్టియన్స్ ఎవరు కనపడిన వాళ్ళకి చెప్తుండేవాడిని, మా తమ్ముడు పేరు ఇదండి, మా వాడి కోసం ప్రార్థన చేయండి అని. దేవుని మహాకృప, ఒక నెల తర్వాత డాక్టర్ గారు వచ్చి మీ తమ్ముడికి కాలికి ఆపరేషన్ చేస్తామండి, ప్రయత్నం చేద్దామని రెండు కాళ్ళకి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసినాక మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చెప్పాడు, ఒక కాలు పూర్తిగా హీల్ అయిపోయింది బాబు, ఇంకొక కాలు ఒకవేళ రాకపోవచ్చు, ఇక మీరు తీసుకెళ్ళిపోండి అని. నాకు చాలా సంతోషం ఉంది, ఒక కాలైనా వచ్చింది, ప్రాణాపాయం తప్పింది, దేవుడు గొప్ప కార్యం చేశాడు. అటువంటి టైంలో మా అమ్మగారు మా తమ్ముడి దగ్గర హాస్పిటల్లో పరిచర్య చేస్తుండేవాళ్ళు. ఆ టైంలో అనేక మంది సువార్థికులు వచ్చి, నేను పిలిచిన పాస్టర్స్ వచ్చి దేవుని వాక్యం చెప్పి ప్రార్థన చేస్తున్న సమయంలో మా తల్లిగారు ఆ దేవుని మాటలు విని ఆమె యేసు ప్రభువుని విశ్వాసం ఉంచింది. మీ దాసు ద్వారా విన్నాను, బతికించవా అని ఆమె కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. నాకు ఆమె ఎట్లా అంత ప్రార్థన చేస్తుండే నాకే ఆశ్చర్యం అయిపోయింది. ఇంటికి తీసుకువెళ్ళాం మా తమ్ముడిని. ఎందుకు ఇక్కడ నా జీవితంలో ఇలాంటి కష్టాలు కలుగుతున్నాయని ఆలోచించినప్పుడు ఒక సన్నివేశం నాకు గుర్తొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పదహారో తేదీన హైదరాబాద్ ఓఎం అనేటువంటి ప్రాంతంలో ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు, అక్కడ మీటింగ్ అయిపోయిన తర్వాత వెంగళరావు నగర్లోని ఒక చర్చిలో నేను ప్రార్థనకి వెళ్ళాను. ఎవరు తీసుకువెళ్ళారు. అక్కడ ఒక ఫారెన్ నుండి వచ్చినటువంటి ఒక సేవకుడు ప్రార్థన చేస్తూ మధ్యలో నా తల మీద చేపెట్టి ఒక ప్రవచనం చెప్పాడు. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఆ మాట చెప్పి, నేను దేవుడు పూర్తికాలం సేవకు పిలుస్తున్నాడు, అపొస్తలత్వపు అభిషేకం నీ మీద ఉండబోతోంది, నువ్వు సేవకు రా అన్నాడు. ఆ తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత నేను పిలుచుకుని వెళ్ళిన వ్యక్తిని అడిగాను ఏంటి అని. అంటే ఆయన ఇలాగ చెప్పాడు, నేను ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చే ప్రసక్తే లేదు, కుటుంబ బాధ్యత నా మీద ఉంది, మా నాన్నగారు చనిపోయాడు అన్నాను. అటువంటి టైంలో ఆ విషయాన్ని మర్చిపోయాను. అయితే ఈ యొక్క శ్రమలన్నీ నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా నా జీవితంలో ఉన్న దేవుని కొరకు పరిచర్య చేస్తున్నా, నా ఉద్యోగం చేసుకుంటూ పని చేసుకుంటూ ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయి అబ్బా అని అనుకున్నప్పుడు ఆ విషయం గుర్తొచ్చి నేను ఇక తట్టుకోలేక తొంభై ఎనిమిదవ సంవత్సరం జూన్ నెలలో ఒక వారం దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. నాలుగో దినాన రాత్రి మధ్యరాత్రి అలసిపోయి అలా పడుకున్న టైంలో ఇంకా నిద్రపోలేదు, దేవుడు స్వరంతో మళ్ళీ మాట్లాడాడు. అప్పుడు నా సేవకురా, నా కుమారుడా వీరాంజనేయులు అని పిలిచాడు. అలాగా సేవకు తీర్మానం చేసుకుని సేవకు వచ్చేసాను. ఒక సంవత్సరం పాటు తర్ఫీదు పొంది తర్వాత నా రాయలసీమ మీద భారంతో రాయలసీమలోనే నంద్యాల పట్టణంలోనే అన్యుల మధ్యలో, హిందువుల మధ్యలో సేవ చేయాలన్న సంకల్పంతో సేవకు వచ్చాను. తొంభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ నెల పదకొండవ తేదీన నాకు వివాహమైంది. నాలాగే ఒక అన్యుల కుటుంబంలోంచి యేసుప్రభు నమ్ముకుని కుటుంబంలోంచి తరిమివేయబడినటువంటి ఒక విశ్వాసితో నా వివాహమైంది. ఇరువురు కలిసి నంద్యాల పట్టణంలో సేవ చేయడం మొదలుపెట్టాం. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి మంచి సంఘాన్ని ఇచ్చాడు. మా ఆశను తృప్తిపరిచి క్రైస్తవేతరుల మధ్యలో ఒక మంచి సంఘం కట్టుకోవడానికి, ఒక మంచి మందిరం కట్టుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. ఇప్పుడు నేను నంద్యాల పట్టణము మా పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తూ ఉత్తర భారతదేశం మీద భారం కలిగి ఇతర బృందాలతో కలిసి ఉత్తర భారతదేశంలో కూడా పరిచయం చేసే కృపను దేవుడిచ్చాడు. సో అట్టి దేవునికి ఈ రోజున నేను, నా కుటుంబం యావత్తు ప్రభు నమ్మాం. యాక్సిడెంట్ అయినా తమ్ముడు కూడా యేసు ప్రభు నమ్ముకున్నాడు, అతనికి వివాహమైంది. కుటుంబాలుగా మేము కలిసి దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనేది ఈరోజు మా నినాదం. ఒకప్పుడు క్రైస్తవులు భారతదేశంలో ఉండకూడదని నినాదం చేసిన మేమే ఈరోజు భారతదేశంలోని ప్రతి ఒక్కరూ యేసు ప్రభు నమ్ముకుని ఆయన ఇచ్చే శాంతి, సమాధానం, ఆనందాన్ని పొంది ఒక నిత్య జీవపు వారసులు కావాలని, మరి ప్రత్యేకమైనటువంటి విలువలు కలిగిన క్రైస్తవ జీవితాలు జీవించాలని మేము ఆశపడుతున్నాం. ఈ సాక్షి.